మీ ఆనందం నా ఆనందం, నా ఆనందమే మీ ఆనందం, మన ఆనందం ఆయనకు ఆనందం. ఎన్ని చోట్ల రాశాడో భయపడొద్దు, భయపడొద్దు, ఏం కాదు, టెన్షన్ పడొద్దు అని. చచ్చినా తిరిగి లేపే దేవుడు మనకు తోడై ఉన్నాడు. అన్ని భయాల కంటే పెద్ద భయం చావు భయం. ఏం భయం? అన్ని భయాల కంటే పెద్ద భయం. ఆ చావు భయమే మనకు లేకుండా చేశాడు ఆయన. చచ్చిపోయినా నేను తిరిగి లేపుతలే బేటా, నువ్వు భయపడొద్దు అని. అంత బలవంతుడు మనకు తోడై ఉంటే కలవరంలో బతకటంలో అర్థం లేదు. అది అవిశ్వాసులు చేసే పని. విశ్వాసం గలవారు ఆయన ఎందలి ఆనందంలో ప్రశాంతంగా కొనసాగుతారు. నేను చెబుతున్నా, నా ప్రభువు చూసుకుంటాడు, నేను ఆయన విశ్వసిస్తున్నా, నాకైతే భయం లేదు, నా పిల్లల గూర్చిన దిగులు నాకు లేదు. ఆ సమయం వచ్చినప్పుడు వాళ్ళ లైఫ్ని నా దేవుడే సెటిల్ చేస్తాడు, నా తండ్రే చూసుకుంటాడు, నా తండ్రే చూసుకుంటాడు, నా తండ్రే చూసుకుంటాడు. నేను ఆయనకి మొరపెడతా, ఆయన సజీవుడు అని ఆయన మీద ఆనుకొని నీవు నేను మనం వేసేటువంటి అడుగులు దేవునికి సంతోషాన్ని కలిగిస్తాయి గనుక మనం దేన్ని గూర్చి కూడా అవిశ్వాసుల్లాగా చింతపడొద్దు, దిగులు పడొద్దు, కలవరపడొద్దు. ఎవరికి నిర్ణయించిన సమయం వాళ్ళకి దేవుడిస్తాడు, అందరికీ వస్తుంది అవకాశం. కాబట్టి ఇక వాటి మీద మనం ఆలోచన తీసేసుకొని ప్రశాంతంగా ఈరోజు ఏం మాట్లాడాలని ఇష్టపడుతున్నాడో అది చూసుకొని ముగించుకుందాం సింపుల్గా. ఎంతమందికి అర్థమైంది నేను చెప్పింది? అప్పులు తీరుస్తాడా లేదా? ఆయన ఎట్ట తీరుస్తాడు? తీరే దారి చూపిస్తాడు. సో టోటల్గా ఆయనే తీరుస్తాడు. అంటే తీరే దారి చూపించేది కూడా ఆయనే కాబట్టి తీరిపోద్ది, ఏం కంగారు పడద్దు. నీ లైఫ్, నీ పిల్లల లైఫ్ సెటిల్ చేస్తాడా లేదా? విశ్వాసం ఉందిగా. కొన్ని ఆటుపోట్లు, కొన్ని ఎదురు దెబ్బలు, కొన్ని ప్రతికూలతలు నీకు వస్తుండొచ్చు. అవసరాన్ని బట్టి వస్తాయి. వాటి అవసరం అయిపోయిన తర్వాత వెళ్ళిపోతాయి, అంతే కదండి. అవసరాన్ని బట్టి వచ్చే చుట్టాలు అవసరం తీరినాకుంటారా? ఉంటారా?